ప్రకాశం జిల్లా సమగ్రాభివృద్ధికి ప్రజాప్రతినిధులు, అధికారులు సమన్వయంతో సమగ్రమైన ప్రణాళికతో పనిచేయాలని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి, జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పేర్కొన్నారు. సోమవారం కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో జిల్లా సమీక్షా మండలి సమావేశం రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి మరియు జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అధ్యక్షతన జరిగింది. సమావేశంలో జిల్లా నీటి యాజమాన్య సంస్థ, drinking water, PM Surya sugar, Muft beat Yojana, PGRS తదితర అంశాలపై క్షుణ్ణంగా సమీక్షించి ఆయా కార్యక్రమాల అమలులో నెలకొని ఉన్న సమస్యల పరిష్కారానికి ఇన్ఛార్జి మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అధికారులకు దిశానిర్దేశం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజల సమస్యల పరిష్కారానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తుందని మంత్రి రామనారాయణ రెడ్డి అన్నారు. ఉపాధి లేని పేద వర్గాల ప్రజలకు ఉపాధి హామీ పథకం ద్వారా ఖచ్చితంగా ఉపాధి కల్పించడంతో పాటు జరుగుతున్న పనులు సత్వరం పూర్తి చేసేలా అధికారులు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఎక్కడా ప్రజలు త్రాగునీటికి ఇబ్బంది పడరాదని రాష్ట్ర ప్రభుత్వం స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగిందని, అందుకు అనుగుణంగా వేసవిలో సురక్షిత తాగునీటి సరఫరాపై సంబంధిత అధికారులు ప్రత్యేక దృష్టి సారించాలన్నారు. జిల్లాలో ఎక్కడా త్రాగునీటి సమస్యలు తలెత్తకుండా ముందస్తు చర్యలు చేపట్టేలా అధికారులను ఆదేశించారు. రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి మాట్లాడుతూ జిల్లాను అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు ప్రజాప్రతినిధులు, అధికారులు కలిసి పనిచేయాల్సిన అవసరం ఉందన్నారు. ఈ సమావేశంలో ప్రజాప్రతినిధులు చర్చించిన అంశాలను పూర్తి చేసేలా కృషి చేయడం జరుగుతుందని మంత్రి తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజల తాగునీటి అవసరాలపై ప్రత్యేక దృష్టి సారించడంతో పాటు జిల్లాలో ఫార్మ్ పాండ్స్ నిర్మాణాలు పెద్ద ఎత్తున చేపడుతున్నట్లు తెలిపారు. మూగ జీవాలకు కూడా త్రాగునీటిని అందించే లక్ష్యంతో ఉపాధి హామీ పథకం కింద పశువుల నీటి తొట్టిల నిర్మాణాలను జిల్లాలో చేపట్టినట్లు మంత్రి తెలిపారు. జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా మాట్లాడుతూ జిల్లాలో పంచ ప్రాధాన్యతన కింద ఉపాధి హామీ పథకం పనులు ముమ్మరంగా జరుగుతున్నాయని తెలిపారు. ఈ సమావేశంలో ప్రజాప్రతినిధులు చర్చించిన అంశాలను పరిగణలోకి తీసుకుని వాటి పరిష్కారానికి చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసులరెడ్డి, శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు, బిఎన్ విజయ్ కుమార్, ఉగ్ర నరసింహారెడ్డి, ముత్తుముల అశోక్ రెడ్డి, తాటిపర్తి చంద్రశేఖర్, కందుల నారాయణ రెడ్డి, బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఆయా నియోజకవర్గాల్లో నెలకొన్న తాగునీటి సమస్యను సమావేశం దృష్టికి తీసుకొచ్చారు. ఒంగోలు నగరంలో గతంలో ఇచ్చిన పట్టాల్లో అనర్హులు ఉన్నట్లు అధికారులు గుర్తించారని, అర్హులకు పట్టాలు ఇచ్చేలా చర్యలు తీసుకోవాలని సమావేశం దృష్టికి తీసుకొచ్చారు. మిగిలిన మండలాలను కూడా కరువు మండలాలుగా చేర్చేందుకు చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి కోరారు. కొండేపి నియోజకవర్గంలోని తాగునీటి సమస్యకు ప్రత్యేక పరిష్కారం చూపాలని maritime board chairman Damacharla Satya కోరారు. సమావేశంలో tourism corporation chairman doctor Nukasani Balaji, MLC Tumati Madhavarao తమ సమస్యలను సమావేశం దృష్టికి తీసుకొచ్చారు. సమావేశంలో జేసీ గోపాలకృష్ణ, వివిధ శాఖల జిల్లా అధికారులు పాల్గొన్నారు.
ఈ రకమైనటువంటి ఫామ్ పాండ్స్ ఉన్నాయి, కమ్యూనిటీ ఫామ్ పాండ్స్ ఉన్నాయి, అలాగే ఇండివిజువల్ రైతులు కూడా ఉన్నాయి. మరి ఎక్కడ కావాలన్నా చేయొచ్చు అనేటువంటిది ఒక జనరల్ మెసేజ్ వెళ్ళాలి. వెళ్ళినప్పుడు
కమ్యూనిటీ ఫామ్ పాండ్స్ కూడా ఇప్పుడు మనకు పర్మిషన్ ఇచ్చారు. అది కూడా టేకప్స్ ఆల్రెడీ ఫ్రైడే జరిగింది. ఎవ్రీ ఫ్రైడే అందరూ ఎంపీడీఓస్ సార్ ఇక్కడే ఫిజికల్ మీటింగ్ పెడుతున్నాము. అదర్వైజ్ మండే వీసీ పెడుతున్నాం సార్. సో సో మనం కూడా ఇక్కడ నుంచి కమ్యూనిటీ ఫార్మ్స్ గురించి కూడా చెప్తాం సార్. బట్ రిక్వెస్ట్ ప్రత్యేకంగా ఇప్పుడు మన జిల్లాలో ఫార్మర్స్ ఇప్పుడు ఎమ్మెల్యే మార్కాపూర్ గారు చెప్పినట్టు ముందుకు రావట్లేదు సార్. బట్ దానికి మనకు స్టేట్ నుంచి కూడా మనకి ఇంత ఇది అది ఎక్కువ దానిపైన ఫోకస్ చేయమని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఉంది sir. So I request all the once again request all the public representatives also me level నుంచి కూడా దీనికి కోఆపరేట్ చేయండి. Because ఎక్కువ మన జిల్లా.
బట్ ఇవి కాకుండా కూడా ఇంకా కొన్ని పెండింగ్ ఉన్నాయి. కొన్ని ఏంటంటే సార్, మనకి కొన్ని వర్క్స్ క్లోజ్లో పడిపోయినాయి. ఆ క్లోజ్లో పడిపోయిన వర్క్స్ రీఓపెన్ చేయమని చెప్పి మనం కమిషనర్కి, గౌరవ కమిషనర్కి రాసాము. వారు కూడా ఎంఓఆర్డీకి రాశారు సార్. అట్ the అంటే సెంట్రల్ లెవెల్.
వీటిలో చాలా మంది లబ్ధిదారులకి ఇవి చేయలేదు. అనేక మంది కంప్లైంట్ చేస్తున్నారు మాకు రాలేదని, క్యాటిల్ షెడ్స్ కూడా. దాంట్లో భాగంగా ఇవి తీసుకునేటప్పుడు కూడా ఆ స్థానిక పంచాయతీ సర్పంచులకు కానీ.
ఇవి ఎంత షేమ్ఫుల్ అనే చెప్పాలనంటే, ఆయన senior member of parliament in this district. కానీ అన్ఫార్చునేట్ ఇక్కడ ఏంటంటే రిపీటెడ్ చెప్తున్నా కూడా వాళ్ళు ఎంపీ వాళ్ళు ఇవ్వనప్పుడు సాక్ చేయాలి వాళ్ళని, ఇమీడియట్ గా వాళ్ళని యాక్షన్ తీసుకోవాలి. Why they have not given? అది ఇమీడియట్ గా సార్, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇది shameful thing for honourable MP. Chief minister గారు ఎప్పుడు మీటింగ్లు ఉన్నప్పుడు ఈ మధ్య ప్లానింగ్ బోర్డు ఇది, ఈ ప్లానింగ్ బోర్డులో ఏంటంటే ఇన్ఛార్జ్ మంత్రి గారు చైర్మన్ గా ఉంటారు, ఎగ్జిక్యూటివ్ వైస్ చైర్మన్ గా కూడా కలెక్టర్ గారు ఉంటారు.
రాజీ పడేది లేదు.
సార్.
ఇప్పుడు ఎమ్మెల్యేలు మాట్లాడిన దానిలో శాంక్షన్స్ ఇక్కడ డిలే ఉంటే మీరు ఇవాళ రివ్యూ చేసుకోండి.
సార్ సార్.
చేసుకున్నాక మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు చెప్పినట్లు కలెక్టర్ గారికి ఫుల్ డీటెయిల్స్ ఇచ్చి రివ్యూ చేసుకోండి.
సార్ సార్.
రెండో విషయం ఏంటంటే మనకి వాల్టా యాక్ట్ కూడా చాలా స్ట్రిక్ట్గా ఇంప్లిమెంటేషన్ ఉంది. ఎక్కడైతే మనకి డిగ్ చేయకూడదని ఉందో వాటి ప్రొహిబిటెడ్ కూడా మీరు కన్సిడర్ చేయండి, చూడండి, ఎగ్జామిన్ చేయండి విషయాన్ని.
Sir sir. అట్లే సార్.
రెండోది ఓల్డ్ బిల్స్లో కొన్ని మీరు వాస్తవాలు కూడా కొన్ని చెప్పాల్సి ఉంది.
సార్.
అనుమతులు లేకుండా నీళ్లు తోలేసి బిల్లులు వేయమని అంటున్నారు, దానికి ఎవరు లెక్కపోతే లేదు, ఇష్టారాజ్యంగా చేశారు.
Yes sir.
మీరు అవన్నీ కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. ద్వారా మీడియా పబ్లిక్ కూడా తెలియాలి, ప్రజాపతి కూడా తెలియాలి.
Sir.
బిల్లులు రాలేదు అన్నప్పుడు అసలు ఎవరిచ్చారు శాంక్షన్? శాంక్షన్ లేకుండా ఎలా?
పూర్తిగా అసలు డ్రింకింగ్ వాటర్ కానీ ఇరిగేషన్ కానీ ఏమి వాటర్ సోర్స్ లేని కాన్స్టిట్యున్సీస్. మేము రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే మన ఈ వెలుగువారిపాలెం దగ్గర రామతీర్థం దగ్గర నుంచి గతంలో మాకు ఒక 0.6 TMC allocate చేశారు సార్ వాటర్. అది ఈసారి కొంచెం మీరు కనుక ఆ డిస్ట్రిబ్యూషన్ కనుక చేయగలిగితే కొంచెం కాన్స్టిట్యున్సీలో ఇరిగేషన్కి డ్రింకింగ్ వాటర్ కొంచెం ఉపయోగపడుతుంది సార్.
మన ఒంగోలుకి వచ్చే లోపల వచ్చి పోయినసారి 123 కోట్లతోటి పైప్ లైన్ వేసాము. వేసిన తర్వాత ఇప్పుడు రామతీర్థ నుంచి వాటర్ రాకపోవటం వల్ల ఇక్కడి నుంచి వాటర్ తీసుకుంటున్నాం. అదేమో మనం ఒకసారి మాట్లాడాం, అది గ్రీనిష్ వాటర్ వస్తూ ఉంది, స్మెల్ వస్తూ ఉంది, దాన్ని ఎట్లా రెక్టిఫై చేయాలి? ఇప్పుడు అదే మేజర్ కంప్లైంట్స్. మనకి ఇదివరకంతా రామతీర్థ నుంచి వచ్చేటప్పుడు ఈ ప్రాబ్లం లేదు.
ఇప్పుడు ఈ లోపు దీన్ని ఏం చేయాలనేది ఒకసారి మన కమిషనర్ గారు మీరు దాన్ని అక్కడక్కడ కొన్ని ప్లేసెస్లో ఈ ప్రాబ్లం ఉంది, అంటే థిక్నెస్ వల్ల వాటర్ కానీ లేకపోతే ఈ గ్రీనిష్ రావడం కానీ ఇవన్నీ కూడా ప్రాబ్లం ఉంది.
సార్.
రెండోది వచ్చేసి మనకి ఏదైతే ఒంగోలుకు వచ్చేసి 480 కోట్లు అమృత్ 2 శాంక్షన్ చేశారు. ఎందుకంటే అది వరకు 380 360 ఉంటే దాన్ని క్యాన్సిల్ చేశారు. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కూడా అది వరకు 38% ఉంటే దాన్ని 50% చేసి దాని మీద 50% ఇది పీపీ మోడల్లో రేపు టెండర్కి పిలవబోతున్నారు.
అవును సార్. అవును సార్.
మొత్తం మీద మనకి 826 కోట్లు ఒక 6 నియోజకవర్గాలకు అయ్యి శాంక్షన్ చేశారు.
అవును సార్.
రేపు అది టెండర్కి పిలుస్తారు. అదైతే మనకి డిస్ట్రిబ్యూషన్ కానీ ఈఎల్ఎస్ఆర్ కానీ ఇవన్నీ కూడా మనకి కరెక్ట్ అవుతుంది. టౌన్ అంతా కూడా పైప్ లైన్ అన్నీ కూడా మార్చుకొని ఇప్పుడు మిగతాది ఇప్పుడు ప్రస్తుతానికి ఈ సమ్మర్లో సమ్మర్ స్టోరేజ్లో వచ్చేసి 60% ఉంది వాటర్.
అవును సార్.
ఇప్పుడు గ్రీవెన్స్ ఇప్పుడు నా చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే మా దగ్గర వచ్చేసి కొత్తపట్నం మండలంలో వచ్చేసి చెరువులు ఎక్కువ ఉన్నాయి. దగ్గర దగ్గర 40 సంవత్సరాల నుంచి ఉన్నాయి చెరువులు చేస్తున్నారు. వాళ్ళకి డీకేలు ఉన్నాయి, రకరకాలు ఉన్నాయి. ఇప్పుడు మన దగ్గరకు వచ్చి గ్రీవెన్స్లో ఒకడు పోయి ఒకరు డబ్బులు అడుగుతారట. వాళ్ళకి లేదంటే ఆ గ్రీవెన్స్లో వచ్చేసి ఏదో డీకేలు ఉన్నాయి, దాన్ని సదనం చేయాలని చెప్పేసి ఏదో ఒకటి పెడతారు. పెట్టినప్పుడు ఏమవుతుంది, ఆ డీకే మీరే మన వాళ్ళు ఏం చేస్తున్నారు, దాని మీద ఎందుకు యాక్షన్ తీసుకోకూడదు, ఇమీడియట్గా ఎంఆర్ఓని పంపమంటున్నారు. ఇలాంటి ఇష్యూస్ అన్నీ ఉన్నాయి. అంటే అది ఒకటే కాదు, మేజర్ ఎవరైతే ఉందో ఇప్పుడు మనం ఇసుక ఉంది, మన ట్రాన్స్పోర్ట్ ఒకటి ఇక్కడ ఏం చేసాం, మా కాన్స్టిట్యున్సీలో లేదు. మనం ఏం చేసాం, ఒకటి మీరే లాటరీ తీశారు, ఎవరికో ఒకరికి వచ్చింది, అలాట్ చేశారు, ఇక్కడ డంపింగ్ పెట్టారు. వాళ్ళు ఇష్టం వచ్చిన ట్రాక్టర్లు పెట్టి తోలుతున్నారు. ఏదన్నా పోలీసు కానీ విజిలెన్స్ వాళ్ళు కానీ వీళ్ళు ఆపారు అంటే వాళ్ళు వచ్చి గ్రీవెన్స్లో కంప్లైంట్ ఇస్తున్నారు, దాని మీద ఇమీడియట్ యాక్షన్ అని చెప్పేసి అది అంటున్నారు. దానికి ఆ పేపర్లో లేకపోతే మీడియా వాళ్ళు ఏదో ఒకటి రాయటం, ఇవన్నీ కొన్ని కొన్ని ఏంటంటే స్పాట్ డెసిషన్స్ వల్ల ఇబ్బంది వస్తుంది. ఇది సీఎం గారి దృష్టి కూడా తీసుకెళ్ళాలి. ఇది గ్రీవెన్స్ అనేది మనం సార్ట్అవుట్ చేయడానికి మనం పెట్టాం కానీ దాన్ని ఇంకా ప్రాబ్లం క్రియేట్ చేసుకోవటానికి కాదు. దానివల్ల కింద అధికారులు ఇబ్బంది పడుతున్నారు, అందరు ఇబ్బంది పడుతున్నారు, ప్రాబ్లం సాల్వ్ అవ్వట్లేదు. దీన్ని సీఎం గారి దృష్టి కూడా తీసుకెళ్ళి గ్రీవెన్స్, టెలికాన్ఫరెన్స్లు, వీడియో కాన్ఫరెన్స్లు ఇవే సరిపోతుంది మన టయాలన్నీ. దాన్ని కొంత పబ్లిక్ మీద పెట్టుకోవాలి, పబ్లిక్ మీద మనం చేసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి.
పంపి పరిశీలించ, that is preliminary study అనమాట. బేస్డ్ ఆన్ మెరిట్స్, అది ఒకవేళ ఉంటే దానికి ఫాలో అప్ యాక్షన్ తీసుకుంటున్నాము. అదే direct, it is very simple. అలాగే జరుగుతున్నాయి. Because ఎందుకంటే ఇప్పుడు ఏదైతే అప్లికేషన్స్ ఇప్పుడు పీజీఆర్ఎస్ లో వచ్చినాయో అవి అన్నింటి కూడా స్టేట్ నుంచి కూడా సీఎంఓలో అక్కడ టీమ్ పీజీఆర్ఎస్ టీమ్ అనేది అక్కడ కూడా ఉన్నాయి. సో వారు ఓపెన్ చేస్తున్నారు, అన్ని కూడా ఆడిట్ చేసి ఓపెన్ చేసి they are feedback కూడా తీసుకుంటున్నారు. ఇప్పుడు ఎక్కడైనా మనకు ఫీల్డ్కి వెళ్ళలేదు, ఇది కూడా వన్ ఆఫ్ the IVRS లో వన్ ఆఫ్ the questions ఉంది. ఫీల్డ్కి వెళ్ళలేదంటే మళ్ళీ రీఓపెన్ చేసి ఇక్కడికి మనకి మార్క్ చేస్తారు. దాన్ని కూడా డిస్ట్రిక్ట్స్ ని ర్యాంకింగ్ చేస్తున్నారు. సో మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా పీజీఆర్ఎస్ లో మనం అందుకే అంత స్ట్రిక్ట్ గా పీజీఆర్ఎస్ ఇక్కడ చేస్తున్నాము. ఇక్కడ కూడా సార్ డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా కమిటీ వేసి దానికి ఆడిట్ చేయడం అవి అన్ని చేస్తున్నాము. So whatever you have told అది అర్థమైంది.
రిపోర్ట్ ఇస్తున్నారు. అవి జటిలమైన సమస్య అయినప్పుడు ఏంటంటే కనీసం లోకల్గా ఉన్నటువంటి పబ్లిక్ రిప్రజెంటేటివ్ కూడా కొంచెం నెగోషియేట్ చేస్తే, అటు బోత్ పార్టీస్తో కూడా నెగోషియేట్ చేసినప్పుడు కొంచెం అమికబుల్ సొల్యూషన్ వస్తుంది. ఇక్కడ నుంచి రావడం ఆ ప్రెజర్స్ వల్ల వాళ్ళు ఏమో ఎక్కువ సార్లు చేశారు, ఎన్నిసార్లు తిరగాలి మీ దగ్గర, మీరేమంటున్నారు, ఎక్కడి నుంచి ఆఫీస్ నుంచి రిపీటెడ్గా మా దగ్గర కంప్లైంట్ వస్తుంది, మీరేం చేస్తున్నారు అనేటువంటి దానివల్ల కొన్ని పొరపాటు జరుగుతున్నాయి. అలాంటి ఇష్యూస్ ఏదైనా ఉంటే లోకల్గా కూడా మనకి స్టేక్ హోల్డర్స్ ఉంటారు, ఎవరైనా ఉంటే కొంచెం అమికబుల్గా మాట్లాడి సహకరిస్తే కొన్ని ఇష్యూస్ సార్ట్ అవుట్ అనేది మన పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కూడా చెప్పి ఫోన్ కాల్స్ చేస్తున్నారు. ఇవి కంప్లీట్ అయినట్లు కొన్ని కొన్ని కంప్లీట్ కాకుండా రిపీటెడ్గా వస్తూ వాళ్ళు ఆఫీస్ మీద ప్రజెంట్ చేసినప్పుడు రాంగ్ పెర్సెప్షన్స్ వస్తున్నాయి. వాటి కంట్రోల్ కోసం కూడా మీరు కూడా డైరెక్షన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది.